నేడు దేవుడు నీతో చెప్తున్న మాట, నీ జీవితం కొరకు నువ్వు కొన్ని ప్రణాళికలు వేసుకున్నావా? నీ జీవితం కొరకు నువ్వు కొన్ని కలలు కంటున్నావా? నీవు ఆలోచించిన వాటికన్నా దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు చాలా శ్రేష్టంగా ఉన్నాయి. చాలామంది వివాహం కావట్లేదు, జాబ్ రావట్లేదు, ఇంకా పిల్లలు పుట్టలేదు, అప్పుల బాధ, వీటన్నిటి కోసం చాలా రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా జవాబు రాక, దేవా ఇంకెప్పుడు నా జీవితంలో కార్యాలు చేస్తావు అని అడుగుతున్నారా? నిజానికి మీరు అడిగింది అడిగిన టైంకి ఇవ్వట్లా అంటే దానికి అర్థం దేవుడు మీ ప్రార్థన వినలేదని కాదు. సరైన సమయానికి సరైన రీతిలో మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు అని అర్థం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8వ వచనంలో, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. మన ఆలోచనల కన్నా ఆయన ఉద్దేశాలు, తలంపులు చాలా గొప్పవి, చాలా ఉన్నతమైనవి. ఏది ఎప్పుడు ఎలా జరగాలి అనేది నీ జీవితం గురించి దేవుడు ఆల్రెడీ నిర్ణయించాడు. కాబట్టి మీ జీవితాన్ని సంపూర్ణంగా దేవుడి చేతికి సమర్పించండి. ఒక గొప్ప మార్పును నీవు చూస్తావు.